తీహార్ జైల్లో ఉన్న మనీ లాండరింగ్ నిందితుడు sukesh chandrasekhar మరో లెటర్ విడుదల చేశాడు. కానీ ప్రతిసారిలాగా ఈసారి రిలీజ్ చేసిన లెటర్ ఏ పొలిటీషియన్ గురించో బిజినెస్ మ్యాన్ గురించో కాదు, స్వయాన తన ప్రియురాలు jacqueline fernandez గురించి. జాక్వెలిన్ గురించి ఇప్పటి వరకు సుకేష్ రాసిన లెటర్స్ అన్నీ ఆమెపై ప్రేమను చెప్పేవే. కానీ మొదటిసారి అంతు చూస్తా అంటూ ప్రేయసి మీద కోపాన్ని వెల్లగక్కాడు సుకేష్. రీసెంట్ గా జాక్వెలిన్ సుకేష్ కు వ్యతిరేకంగా కోర్టును ఆశ్రయించింది. సుకేష్ లెటర్స్ ద్వారా తనను మానసికంగా వేధిస్తున్నాడంటూ పిటిషన్ దాఖలు చేసింది. దీంతో సుకేష్ కు దిమ్మ తిరిగిపోయింది. దీంతో జాక్వెలిన్ ఉద్దేశిస్తూ ఓ లెటర్ రిలీజ్ చేశాడు. తనపై కేసులు పెడితే తన దగ్గర ఉన్న పర్సనల్ స్క్రీన్ షాట్లు, లావాదేవీలు బయట పెడతానని వార్నింగ్ ఇచ్చాడు. నేను కాపాడుకున్న వ్యక్తే నన్ను వెన్నుపోటు పొడవాలని చూస్తోందని ఆవేదన వ్యక్తం చేశాడు. నిజానికి మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు జాక్వెలిన్ గురించి సుకేష్ ఎప్పుడూ నెగిటివ్ కామెంట్స్ చేయలేదు. ప్రతిసారి ప్రియురాల్ని మిస్ అవుతున్నానంటూ లెటర్స్ రాసేవాడు. కానీ ఇప్పుడు ఆమె కోర్టు మెట్లు ఎక్కడంతో సుకేష్ కూడా ఎదురు తిరిగాడు. గతంలో సుకేష్ జాక్వెలిన్ క్లోజ్ గా ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంతేకాదు, సుకేష్ జాక్వెలిన్ కు కోట్ల విలువైన బహుమతులు కూడా ఇచ్చినట్లు పెద్ద టాక్ నడిచింది. జాక్వెలిన్ పుట్టినరోజు ఓ చారిటీకి ఇరవై కోట్లు డొనేషన్ సైతం ఇచ్చాడు. ఈ తరుణంలో సుకేష్ వేధిస్తున్నాడంటూ జాక్వెలిన్ కోర్టును ఆశ్రయించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. sukesh chandrasekhar బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, కవిత, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్పై కూడా గతంలో సంచలన లేఖలు రాసి హాట్ టాపిక్ అయ్యాడు. ఇప్పుడు స్వయంగా ప్రియురాలికి వార్నింగ్ ఇచ్చి మరోసారి న్యూస్ హెడ్లైన్స్ లోకి వచ్చేశాడు. మరి సుకేష్ లెటర్ మీద జాక్వెలిన్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.